కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డితో సహా మరి వాళ్ళ ప్రభుత్వం రామరాజ్యం తీసుకొస్తామని చెప్పడం జరుగుతుంది. మరి ఒక ప్రభుత్వ కార్యాలయం తెలిసి ఉండి కూడా మరి వారు ఒక ఎమ్మెల్యే కార్యాలయంపై దాడి చేయడం జరిగింది. మరి వీరు రామరాజ్యం తెస్తారా, రావణ రాజ్యం తెస్తారా ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. అంతేకాదు, నిన్న కొందరు నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. మరి ప్రాజెక్టులపై మాట్లాడడం జరిగింది. మరి ప్రాజెక్టులు మొత్తం నాశనం చేసిందని చెప్పడం జరిగింది. మరి కొండపోచమ్మ ప్రాజెక్టును మంత్రివర్యులైనటువంటి కొండా సురేఖ సురేఖ గారు నీరు విడుదల చేయడం జరిగింది. మరి కొన్ని వేల ఎకరాలకు ఇవి పనికొస్తాయని చెప్పడం జరిగింది. మరి మరి ఆ ప్రాజెక్టు కొండ పోచమ్మ ప్రాజెక్టు మరి ప్రజలకు పనికొస్తలేదా? అంతేకాకుండా మరి మేడిగడ్డ ప్రాజెక్టు కూడా అక్కరకు రాదు, మొత్తం కాళేశ్వరం కూడా మొత్తం కూలగొట్టాలని చెప్పి మరి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలను తప్పుదారి పట్టించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొండ మరి ఈ మేడిగడ్డ ప్రాజెక్టు నిండు కుండల ఉన్నదని ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. మరి దాని మరి మీరు ఏ విధంగా అయితే కొండ కొండ పోచమ్మ ప్రాజెక్టు కానీ మరి మేడిగడ్డ ప్రాజెక్టు కానీ అన్నింటిలో కూడా నీరు నిండు కుండల మరి ప్రజలకు అందరికి కూడా సరఫ నీటి సరఫరా చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు ప్రజలకు తప్పుదారి పట్టించి మరి ఇవాళ మీరు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా మీరు గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ వారు ఎవరైనా కూడా మరి నిన్నగాక మొన్న మనకు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మన హుస్నాబాద్ వచ్చిండు. మరి నిన్న చాలా అవాకులు చెవాకులు మాట్లాడిండు కాంగ్రెస్ వారు. మరి ఆరు నెలల ఆరు నెలల లోపల రేవంత్ రెడ్డి గారు మన యొక్క హుస్నాబాద్ లో దగ్గర ఉన్నటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి వాళ్ళ ఏడు ఎనిమిది నెలలైంది గవర్నమెంట్ ఏర్పాటు చేసి, మరి మీరు ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తున్నాను. మరి మా ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు నిధులు చే నిధులు విడుదల చేసినా కూడా కేవలం మీరు ఇచ్చింది నూట యాభై కోట్లు, అవి మీ ఖాతాలో కలుపుకొని నాలుగు వందల కోట్లు ఇచ్చినామని గొప్పలు చెప్పుకోవడం జరుగుతుంది.
సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి క్యాంప్ ఆఫీస్ పై గత రాత్రి కాంగ్రెస్ నాయకులు దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పి చెప్పుకుంటున్న ప్రభుత్వం దౌర్జన్యాలకు దిగడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలను నమ్మించి ఓట్లు దండుకొని గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేతగాక తప్పించుకోవడం కోసం, ప్రజల దృష్టి మళ్లించుకోవడం కోసం దౌర్జన్యాలు చేస్తుంది. హరీష్ రావు గారు ఏమడిగిండు, ఏం సవాల్ చేసిండు? రాష్ట్రంలో రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయాలి, ఆరు ఇచ్చిన గ్యారంటీ ఆరు ఆరు గ్యారంటీ అమలు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆరు గ్యారంటీలు అమలు చేసిండా అని అడుగుతున్నాం. రెండు గ్యారంటీలు అమలు చేసినామని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. రెండు గ్యారంటీల్లో రుణమాఫీ అమలు అయిందని అడుగుతున్నాం. ఈ రోజున గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందో ఈ ప్రభుత్వం ఎంత ఇచ్చింది? లక్ష రుణమాఫీ చేస్తేనే ముప్పై ఆరు లక్షల మందికి రైతులకు ఇస్తే ఇప్పుడు ఇరవై లక్షల పద్నాలుగు లక్షల మందికి కోత పెట్టింది. ఎలా రైతుల రైతులు రుణమాఫీ తీసుకుంటే రుణమాఫీ కాలేదు. గ్రామ గ్రామాన గ్రామ గ్రామ చర్చ పెడదాం, గ్రామంలో రుణమాఫీ జరిగిందని అడుగుతున్నాం. రేషన్ కార్డుల మీద ఆధారం లేకుండా చేయాలి, రేషన్ కార్డు మీద లేకుండా చేయాలని చెప్పేసి తీసుకోవడం చెప్పి రేషన్ కార్డులు ఉంటేనే రుణమాఫీ అయిన పరిస్థితులు ఎలా తప్పు తడకలతో ఈ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే ప్రజల పక్షాన ఈ ప్రధాన ప్రతిపక్ష హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అడిగితే వాళ్ళ మీద దాడి చేయడం ఇది సమంజసం కాదని చెప్తే హెచ్చరిస్తున్నాం. అధికారం శాశ్వతం కాదు, అధికారం ఎప్పుడు ఉంటుంది పోతుంది. న్యాయం శాశ్వతం. అదేవిధంగా అధికారం ఉన్నప్పుడు న్యాయంగా పరిపాలన చేయాలి, వాస్తవాలు మాట్లాడాల్సిన అవసరం అది. వాస్తవాలు తప్పించుకోవడం కోసం, దృష్టి మళ్లించుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ ఈ రోజున ఈ పబ్బం కడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ చర్యలు ప్రజలు గమనిస్తున్నారు. రానులలో తప్పకుండా ఈ ప్రజలు తగిన సమయంలో కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఈ రోజున ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రజలను తప్పించడానికి, ప్రజలను దృష్టి మళ్లించడం కోసం బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో కలుపుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలా అనవసరమైన ఆరోపణలు చేసి బీఆర్ఎస్ పార్టీని అమలు అయోమయంలో పడడం చేయడం కాదు. బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా కేసీఆర్ బతుకున్నంత రోజులు, పార్టీ బతుకున్న రోజులు బతుకుతుంది. ఇట్లాంటి ఆరోపణలు మానుకొని ప్రజల దృష్టి మళ్లించడం కోసం ప్రయత్నాలు చేయడం కాదు. ఇవాళ కేవలం రైతుల దృష్టి మళ్లించడం కోసమే ఈ బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ అనవసరమైన ఆరోపణలు చేస్తూ దృష్టి మళ్లించడం జరుగుతుంది. ఇలా ప్రజలు నమ్మే పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజల పక్షాన కొట్లాడుతుంది. ఈ రోజున మేము హెచ్చరిస్తున్నాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను కనుక అమలు చేయకపోతే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, విద్యార్థుల పక్షాన, మహిళల పక్షాన, అందరి పక్షాన పోరాటం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఈరోజు మన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు అన్న గారి యొక్క కార్యాలయంపై కాంగ్రెస్ నాయకులు దాడి చేసిన దాని గురించి అంబేద్కర్ చౌరస్తా దగ్గర, మా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకు వచ్చినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక మినిస్టర్, మాజీ మినిస్టర్ గారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు, అత్యంత మెజారిటీతో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారి పార్టీ పార్టీ కాదది, పార్టీ కార్యాలయం కాదది, అది ప్రభుత్వ కార్యాలయం. అది ప్రభుత్వ కార్యాలయం అంటే నీ కార్యాలయమే, కాంగ్రెస్ కార్యాలయమే. దాన్ని నువ్వు ధ్వంసం చేసినావు నీ కాంగ్రెస్ నువ్వే ధ్వంసం చేసినవాడు అవుతావని తెలియజేస్తున్నాం. ముఖ్యమైనటువంటి నాయకులారా, మీకు ఏమైనా బుద్ధి ఉందా? ప్రభుత్వ కార్యాలయాన్ని ధ్వంసం చేయడమా? మేము ఎప్పుడైనా చేసామా? ఏ మీ మీద ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కానీ మీ మీద కానీ మేము ధైర్యం చేసి గుండాయిజం చేశామా? ఒక్కసారి ఆలోచించేది, ఇదా గుండాయిజం, ఇదా ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే గుండాయిజం చేసి చంపి చేసే ప్రభుత్వమా? లేకపోతే ధర్మరాజు లాగా కేసీఆర్ గారు ఏలినట్టు ధర్మంగా ఏళ్తారా? జాగ్రత్త, మరీ మరీ చెప్తా ఉన్నాం. ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలు కనుక జరిగేది ఉంటే మేము ఊరుకోం, మళ్ళీ మీపై కూడా దాడి చేయాల్సి వస్తుంది, అంతకంటే ఎక్కువ దాడి చేయాల్సి వస్తుంది తెలియజేస్తూ మరి మర్యాదగా ఇట్లాంటి కార్యాలు
కార్యాలయాన్ని కక్షపూరితంగా హనుమంత్ రెడ్డి గారు సిద్దిపేటకు వచ్చి కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ప్రాతినిధ్యం వహించాలి. ఇక్కడ మా హరీష్ అన్న గారి మీద తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ఆయనను కొంచెం అబాస్పాలు చేయడం జరుగుతుంది. ఇది చాలా ఘోరమైన పరిస్థితి. ఎందుకంటే సిద్దిపేటలో ఎంత అభివృద్ధి చేసిండో, అలాగే కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా కానీ ప్రతి నీటి నీటి వ్యవస్థలో పన్నీరు హరీష్ రావు యొక్క సేవలు మరవలేని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా తెలుస్తుంది. కావాలని హరీష్ హరీష్ రావు గారి మీద కుట్రలు జరుగుతున్నాయి. దీన్ని ఖచ్చితంగా అడ్డుకుంటాము. ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా కానీ మా హరీష్ అన్న మీద ఇంకోసారి దాడి కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేసినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా హరీష్ రావు అభిమాన సంఘాలు, అభిమాన నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రతి ఊర్లో అడ్డుకోవడం జరుగుతుందని హెచ్చరించడం జరుగుతుంది. ఇంకోసారి మాత్రం ఇలాంటి జరగద్దని ఇప్పుడు చేసిన దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, పల్లె వ్యాప్తంగా అందరూ కూడా కాంగ్రెస్ నాయకులు మా హరీష్ అన్న గారికి క్షమాపణ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.